ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్. ఇవాళ ఈ వీడియోలో మెయిన్ టాపిక్, ప్రధానమైన topic Telangana ration card eKYC గడువు ముగిస్తుంది. ఈ నెల 28తోనే 29తోనే గడువు ముగిస్తుంది కాబట్టి, ముగియనుంది కాబట్టి దయచేసి మీరు వన్స్ బయోమెట్రిక్ కనుక రేషన్ షాపుల్లో అప్డేట్ చేసుకునే పక్షంలో ration card నుంచి మీ పేరు తొలగిపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వం అందించేటువంటి ఉచిత ఫలితాలు మీకు దక్కేటువంటి ఛాన్స్ చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి దయచేసి నిర్లక్ష్యం చేయకండి. కాస్త ఈ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా బయోమెట్రిక్ చేయాలనేది వన్స్ చెప్తానండి. కాస్త వీడియో మాత్రం వినండి, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ పౌర సరఫరాల శాఖ నుంచి మనకి కీలక బిగ్ అప్డేట్ వచ్చిందండి. మొత్తంలో రేషన్ షాప్కి వెళ్ళి మీ ration card నంబర్ ఏమీ కావాల్సిన అవసరం లేదు. Ration card number, Aadhaar card number ఈ రెండు తీసుకెళ్ళండి. లేదా ration card నంబర్ ఉంటే సరిపోతుంది, అందులో మీ పేరు ఎలాగ ఉంటుంది కాబట్టి ఆ ration card నంబర్ తీసుకెళ్ళి రేషన్ డీలర్తో చెప్తే వన్స్ వాళ్ళ దగ్గర బయోమిషన్ ఉంది, ఆ బయోమెట్రిక్ని థంబ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. చాలామంది చిన్నపిల్లలకి, ముఖ్యంగా 5 ఇయర్స్ బిలో ఉన్నటువంటి వాళ్ళకి బయోమెట్రిక్ కావడం లేదండి. 5 ఇయర్స్ అబోవ్ వాళ్ళకి కూడా బయోమెట్రిక్ కావడం లేదు కొన్ని సందర్భాలు. ఎందుకంటే ఆధార్ కార్డ్ eKYC update లేదు కాబట్టి. వన్స్ ఇంకా ఎవరైనా ఆధార్ కార్డ్ eKYC చేయించిన పక్షంలో మీ సేవా సెంటర్స్కి వెళ్ళి విత్ ఇన్ 24 అవర్స్లో ఆధార్ కార్డ్ సెంటర్లో ఈ eKYC అనేది అప్డేట్ అయిపోతుంది. ఆ eKYC నెంబర్తోని యాజ్ it ఈస్గా ఆధార్ కార్డ్ నంబర్ తర్వాత ration card నంబర్ ఇస్తే మీ పిల్లల పేర్లు కూడా అందులో ఎంట్రీ అయిపోతాయి. వన్స్ మీరు బయోమెట్రిక్ మాత్రం తప్పకుండా ఏ 10 ఫింగర్ ప్రింట్లో ఏ తంబు ఇచ్చినా పర్వాలేదని వన్స్ ఒకసారి ఇచ్చేస్తే eKYC update అయిపోతుంది. అలా ration card నుంచి మీ పేరు తొలగించడానికి కావచ్చు, అండ్ ప్రభుత్వ పథకాలు అందడానికి కావచ్చు, పౌర సరఫరాల శాఖ దగ్గర కూడా ఒక జాబితా ఉండాలి. తెలంగాణలో ఇంతమంది అభ్యర్థులు రేషన్ షాపుల ద్వారా లబ్ధి పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం దగ్గర కూడా ఒక లెక్కలు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం ఈ కండిషన్స్ విధించింది. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, ఇంకా ఇతర వ్యక్తులకు కాస్త రేషన్ సప్లై ఇచ్చేటువంటి కొన్ని స్కీమ్స్ నుంచి కట్ ఆఫ్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. మరి వాళ్ళు పెట్టకపోతే ఎలా అంటే బయోమెట్రిక్ చేయకపోతే ఇంకా ప్రమాదం అండి. మీ దగ్గర హార్వెస్టర్లు ఉండొచ్చు, కోట్ల ఆస్తున్నట్టు, కానీ రేషన్ షాప్లో మాత్రం వన్స్ అప్డేట్ చేయించుకోండి. ఈ 10 ఫింగర్స్లో వన్స్ ఏ ఫింగర్ అయినా సరే మీ రేషన్ డీలర్కి చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఇంటింటికి వచ్చి మరి చాలామంది గ్రామాలు వచ్చేస్తారు. మరి మీ దగ్గరలో పరిసర ప్రాంతాల్లో ఉంటే మీ ఇంటి పక్కన ఉన్న కూడా చాలామందికి తెలియక తెలియని వాళ్ళకైతే తెలియజేయండి. తప్పకుండా మీ కుటుంబంలో కూడా ఎవరైనా ఉంటే తప్పకుండా రేషన్ షాప్కి వెళ్ళినా పర్వాలేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళైనా సరే మీ థంబ్ ఇంప్రెషన్ అనేది బయోమెట్రిక్ని వన్స్ అప్డేట్ మాత్రం చేయించుకోండి. ఈ వీడియోని తెలంగాణ రైతాంగానికి, ప్రజలందరికీ, పేదలందరికీ, నిరుపేదలందరికీ తప్పకుండా తెలియజేయండి, ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఈ ration card eKYCకి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching.